Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. వీరమల్లు టీజర్తో దర్శకుని విషయంలో ఇంట్రెస్టింగ్ ట్విస్ట్. Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాల్లో hari hara veera mallu నుంచి టీజర్ కట్ని మేకర్స్ ఇప్పుడు రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ చిత్రం టీజర్తో ఊహించని ట్రీట్ని అందించిన మేకర్స్ ఈ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో ఈ ఏడాదిలోనే రిలీజ్ చేస్తున్నట్టుగా కన్ఫర్మ్ చేశారు. అయితే ఈ సినిమా టీజర్తోని ఓ సస్పెన్స్ విషయంలో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ సినిమాకి దర్శకుడు క్రిష్ జాగర్లమూడి మొదటి నుంచి వర్క్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ గత 2 రోజుల నుంచి పోస్టర్స్లో ఎక్కడా కూడా తన పేరు కనిపించకపోవడంతో సినిమా నుంచి తాను తప్పుకున్నారా అన్నట్టు రూమర్స్ స్టార్ట్ అయ్యాయి. అయితే ఇప్పుడు టీజర్తో క్రిష్ పేరు పడింది. కానీ తనతో పాటుగా మరో దర్శకుని పేరు కూడా ఈ టీజర్ సహా నేడు వచ్చిన పోస్టర్స్లో రావడం ట్విస్ట్గా మారింది. ఇక నుంచి జరగనున్న సినిమాని ఈ సినిమా నిర్మాత ఏఎం రత్నం తనయుడు దర్శకుడు జ్యోతి కృష్ణ వర్క్ చేయనున్నాడట. క్రిష్ ఆ బాధ్యతలు అతనికి అప్పగించాడు అని తెలుస్తుంది. ఇక ఈ చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తుండగా బాబీ డియోల్ తదితరులు నటిస్తున్నారు. అలాగే కీరవాణి సంగీతం అందిస్తున్నారు.